Understand? This is my workplace. నేను రాను. This is my workplace. I can't come.
మేము వద్దంటే మీరు తీస్తారు.
ఇక్కడ నుంచి ఎందుకు వచ్చారు మీరు? నా జాబ్ ప్లేస్ ఇది. నాకు అర్థం కావట్లేదు.
नीचे उतरो यार, अरे।
నా జాబ్ ప్లేస్ వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకు అసలు నాకు అర్థం కావట్లేదు. తిండి తినద్దా, నేను బతకద్దా? నాకు అర్థం కావట్లేదు. రేపు జాబ్ పోతే నేను ఏమైపోతాను? పరిస్థితి ఏంటి? అమ్మో, వెళ్ళిపోండి, చాలా వెళ్ళిపోండి అసలు. ఎందుకు వచ్చారు మీరు? నేను
కూర్చుంటే పోలీసు వాళ్ళు వెంబడబడి ఆమె ఆఫీస్ దగ్గర పోయి, ఆ చెల్లె ఆఫీస్ దగ్గర పోయి మూడు మూడు నాలుగు నాలుగు సారా పోతుంటే, సార్ మీరు ఇక్కడికి రాకండ్రి, మీరు రాకండ్రి ఇట్లా దయచేసి నా నౌకరు పోతది అంటుంటే వీళ్ళు నా- ఆ జాబ్ పెట్టిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసిండ్రు, మీ బిడ్డ దగ్గరికి పోలీసు వాళ్ళు వస్తారని. మరి నేను చేసిన ద్రోహం ఏంది, నేను చేసిన తప్పేంది అని అంటే ఆ ధర్నాలో కూర్చొని ఉన్నది ఏంది, ముఖ్యమంత్రి చెప్పినటువంటి ప్రామిసులు అమలు చేయమన్నటువంటి ధర్నాలో కూర్చుంటందుకు ఇది చెప్పేది నేను. అయ్యింది. ఆ అమ్మాయిని ఇంట్లోకెళ్ళి బయటికి రాని రానియలేదు. నీ నౌకరొద్దు, నీ చదవద్దు, పాడొద్దు, నీకు పెళ్లి చేస్తామని ఇంట్లో కూర్చోబెట్టిండ్రు. ఒక పదిహేను రోజుల కింద అనుకుంటా, పదిహేను ఇరవై రోజుల కింద ఆ పిల్ల ఈ ఇప్పుడు నాకు ఢిల్లీ పోయిన చెల్లెతో మాట్లాడుకుంటూ చెప్పిందట, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, మా ఇంట్లో నన్ను ఇంట్లోకెళ్ళి రానిస్తలేరు, నీ పరీక్షలు వద్దు, నీ నౌకరొద్దు, అది ఇది అని చెప్పని అంటున్నారు, నాకు ఏం చేయాలో అర్థమైతలేదని మానసికంగా ఇబ్బంది పడి మీ అందరికి చెప్తున్నా ఏంటంటే ఆత్మహత్య చేసుకుని చనిపోయింది.
ఎందుకు ఎందుకు నుంచున్నారు మనం చెప్పండి.